Good evening friends. చూసారా, సాయంత్రం పూట ఇలా ప్రశాంతంగా ఊరు బయటకు వస్తే ఎంత బాగుంటుందో చూశారు కదా. అంటే మెయిన్ రోడ్డు కాకుండా ఇది పల్లెటూరులో పోయే రోడ్డు. మనం ప్రశాంతంగా మనసుకు ప్రశాంతత కలగాలంటే ఇట్లా పచ్చని పైర్లు చూడండి. మా ఏరియాలో కంది పైర్లు ఇంకా రాబోయే సంవత్సరాలు ఇవి కూడా వెంచర్లు పెట్టేస్తారు. ఇప్పుడే మొదలు పెట్టారు. పట్టణం పక్కన ఏది కూడా తారు రోడ్డు పడితే వెంచర్లు వేసేస్తున్నారు. టౌన్ పక్కనకి మనం ఊరు బయటకు రావాలంటే ఇంచుమించుగా 5 కిలోమీటర్లు దాటితే కానీ మనం ఇటు పచ్చని పైర్లు చూడలేము. ఇలాంటి పచ్చని పైర్ల మధ్యలో మనం ఒక రోజుకు ఒక గంట సేపు కానీ గడపగలిగినట్టయితే మనసుకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది. ఊరు బయటికి ఇలా సాయంత్రం పూట బయటకు వచ్చి ఈ పచ్చని పైర్లు చూస్తూ ఉంటే, ఇది కంది పైరు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది మనసుకి. ప్రకృతిలో మనిషి ఏదో ఎన్నో రకాలుగా ఒత్తిడికి, పోటీతత్వ ప్రపంచంలో మానసికంగా నలిగిపోయి చితికిపోయి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎన్నో రకాలుగా బాధపడుతున్న మనం అవన్నీ మర్చిపోవాలంటే కాసేపు సాయంత్రం పూట ఇలా కనుక బయటకు కనిపించినట్టే ఇవన్నీ మర్చిపోతాం మనం. చూడండి ఎంత బాగుందో, ఇవన్నీ మర్చిపోతాము. నేనైతే డైలీ రోజు మార్చి రోజు ఇలా వస్తా, డైలీ రాను కానీ రోజు మార్చి రోజు ఇలా వస్తా. చూడండి ఇక్కడ వెంచర్ అయితే వేశారు. ఇక్కడ ఊరికి 10 కిలోమీటర్ల దాకా వెంచర్లు ఉన్నాయి అనేది టౌన్కి. మరి ఎన్ని ఎప్పుడు ఇల్లు కడతారో తెలియదు కానీ ఇది ఒక వ్యాపారం కింద మారింది, రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఒకప్పుడు అవసరానికి ఇంటికి స్థలం కొనుక్కొని పెట్టుబడి కింద కొనడం వల్ల పండే పొలాలన్నీ, రోడ్ల వెంబడి పొలాలన్నీ వెంచర్లుగా మారిపోతున్నాయి. నెక్స్ట్ ఇయర్ ఈ పంట పొలాలు కూడా వెంచర్ల కింద మారిపోతాయి నాకు తెలిసి. ఇది ఆల్రెడీ వెంచర్లు వేసేసారు ఇక్కడ. చూడండి, ఇది మా ఊరి ప్రకృతి ఇలా ఉంటుంది పచ్చంగా, కందిచేలు, పొగ తోటలు, ఇవన్నీ చూస్తే మనకు బాల్యం గుర్తుకొస్తుంది కదా. ఎవరికైనా బాల్యం గుర్తుకొస్తుంది. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇక పొగసేలు, ఇటు పొగ తోటలు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఎక్కువ, మా అవగారు ఊర్లో ఎక్కువ వేసేవాళ్ళు ఇటు పొగ తోటలు. పల్లెటూరు వాతావరణం బాగుంటుందండి.